హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల రూపాయలని నాలుగు వేల రూపాయల కిందికి, ఇప్పుడు ఎవరైతే నాలుగు వేల రూపాయలు వికలాంగులు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇక మనకి ఈ నెలలోనే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రేపటి నుంచి మళ్ళీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పాత పెన్షన్లను అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు పంపిణీ చేస్తున్నారని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే దసరా కానుక, దసరా పండుగ కానుకగా తెలంగాణలో వచ్చేసి ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు, ఇటు తెలంగాణ కొత్త పెన్షన్ల పథకం కింద ఇటు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక రాబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ముగిసిన వెంట నుంచే మనకి ఇటు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, ఇటు కొత్త మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, దాదాపు ఈ కొత్త పెన్షన్లు ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి అక్టోబర్ నెల చివరి వారంలో ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు వారికి పెన్షన్ డబ్బులు వచ్చేసి మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ నెల చివరి ఆఖరి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారని కీలకమైన సమాచారం రావడం అయితే జరిగింది. Thank you guys, జై హింద్.